ఫోటో తీయండి.
भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। వందే మాతరం, వందే మాతరం. మార్వాడీలు మార్వాడీలు, మార్వాడీలు, మార్వాడీలు దేశద్రోహులు మార్వాడీలు దేశద్రోహులు, మార్వాడీలు దేశద్రోహులు, మార్వాడీలు, మార్వాడీలు.
ఈ దేశస్తులే. కాదు.
भारत माता की जय। भारत माता की जय। వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. भारत माता की जय। भारत माता की जय।
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక కుట్రపూరితంగా మార్వాడీలని గో బ్యాక్ అంటున్నారు. సూటిగా ఒకటి అడుగుతున్నాం, మార్వాడీలు ఏమైనా దేశద్రోహులా? ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒక సూటి ప్రశ్న అడుగుతున్నా. ఎందుకంటే మీరు ప్రపంచంలో పలు దేశాలకు తిరిగి మా రాష్ట్రంలో పెట్టుబడి పెట్టండి, మా రాష్ట్రంలో పెట్టుబడి పెట్టండి అని ప్రతి రాష్ట్ర దేశాన్ని తిరిగి అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులందరినీ ఈ యొక్క రాష్ట్రాల్లో పెట్టుబడి పెట్టంటున్నారు. ముఖ్యంగా మీకు ఒక సూటి క్వశ్చన్ వేస్తున్నాను, ఏమంటే ఈ రాష్ట్రంలో మార్వాడీలు దాదాపు లక్షలాది సంఖ్యలో పెట్టుబడి పెట్టి ఇక్కడ వ్యాపారాలు చేస్తూ పన్నులు కడుతూ రాష్ట్ర జీడిపి పెరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు సంపాదించినటువంటి సంపాదన మొత్తం ఈ రాష్ట్రంలో ఖర్చు పెడుతున్నారు, ఈ రాష్ట్రంలో కొంటున్నారు. దానివల్ల ఈ యొక్క రాష్ట్రానికి ఉపయోగం. కానీ మీరు వేరే దేశానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుల, సారీ ఒక్క నిమిషం, దేశంలో వెళ్ళి ఆ దేశంలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరినీ తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడి పెట్టండి అంటే ఆహ్వానిస్తున్నారు, సంతోషమే. మళ్ళీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మార్వాడీలు ఇంత జరుగుతుంటే కూడా వీళ్ళపై గో బ్యాక్ అంటుంటే కూడా మీరు ఎందుకు నోరు మెదపడం లేదని భారతీయ జనతా పార్టీ తరఫున సూటి ప్రశ్న ఇస్తున్నా. ఎందుకంటే వాళ్ళ యొక్క రాష్ట్రంలో దాదాపు వందలాది సంవత్సరాల నుంచి ఉండరు. అదేవిధంగా దాంతో పాటు వాళ్ళు పన్ను కడుతున్నారు. అదేవిధంగా ఇక్కడ కొండే ప్రతి రూపాయికు వాళ్ళు పన్ను రూపేణా ఈ యొక్క GST రూపేణా కడుతున్నారు. కానీ గో బ్యాక్ గో బ్యాక్ అంటుంటే మీరు ఇంతవరకు ఎందుకు నోరు మెదపలేదని భారతీయ జనతా పార్టీ తరఫున సూటి ప్రశ్న అడుగుతున్నా. అదేవిధంగా ఈ మధ్యలోనే ఒక కొత్త ఒరవడి అయింది. ఎందుకంటే దేశద్రోహులంతా తయారై మార్వాడి గో బ్యాక్ అంటూ, అదేవిధంగా కోమటి కులస్తుల మీద వ్యతిరేకంగా, అదేవిధంగా బ్రాహ్మణుల వ్యతిరేకంగా, రెడ్లకు వ్యతిరేకంగా, మిగతా కులాలందరికీ వ్యతిరేకంగా ఈ నినాదాలు చేస్తున్నారు. ఖచ్చితంగా ఇక దేశద్రోహుల పని ఒక్కొక్కరు ఒక రకంగా విమర్శించడం తప్పు. వెంటనే వాళ్ళందరిపై చర్య తీసుకోవాలి. నిజమైన దేశద్రోహులను ఖచ్చితంగా ఈ యొక్క దేశం నుంచి తరిమి కొట్టాలి. కానీ ఈ దేశానికి సంపద సృష్టించి ఈ యొక్క దేశానికి రాష్ట్రానికి జీడిపి ద్వారా పెద్ద ఎత్తున మన యొక్క వ్యాపారం చేస్తూ అందరికి ఉపాధి కల్పిస్తున్నారు. వాళ్ళందరినీ ఖచ్చితంగా కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని. వెంటనే ఈ యొక్క మార్వాడి గోబ్యాక్ ని విరమించుకోవాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
भारत माता की।